ప్రతి ఒక్కరికి హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our YouTube channel. మనం ఇంతకుముందు లాంగ్ వీడియోలో మన దేశంలోని వివిధ రకాల నేలలు మరియు వాటి లక్షణాల గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా ఏ నేలకు ఏ పంటలు అనుకూలం అనే అంశాలు కూడా తెలుసుకున్నాం. ఏదన్నా ఒక పనిని ప్రారంభించడానికి సరైన సమయం అవసరం. అదేవిధంగా పంటను పండించడానికి కూడా సరైన సమయం అవసరం. ప్రపంచం అంతటికీ జనవరి ఫస్ట్న కొత్త సంవత్సరం మొదలవుతుంది. మరియు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మాత్రం ఉగాది రోజున నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అదేవిధంగా రైతు సోదరులందరికీ కూడా ఏరువాక పౌర్ణమి రోజు నుంచి నూతన సంవత్సరం మొదలవుతుంది. అనగా ఈ రోజు నుంచి రైతులు వ్యవసాయ పనులు మొదలు పెడతారు. అసలు రైతులు ఏ కాలాల్లో పంటలు పండిస్తారు, ఏ కాలానికి ఏ పంటలు అనుకూలం అనే అంశాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మనందరికీ తెలుసు సంవత్సరానికి మూడు కాలాలు ఉంటాయని. అవి ఒకటి వర్షాకాలం, రెండు శీతాకాలం, మూడు వేసవికాలం. రైతులందరూ కూడా ఈ మూడు కాలాలను ప్రామాణికంగా తీసుకుని పంటలను పండిస్తారు. పైన చెప్పిన విధంగా వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలాన్ని అగ్రికల్చర్ లాంగ్వేజ్లో ఏమని అంటారు, వాటి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, ఏ కాలాల్లో ఏ పంటలు పండించవచ్చు అనే అన్ని అంశాలు తెలుసుకుందాం. ఇంకా విషయానికి వస్తే వర్షాకాలాన్ని అగ్రికల్చర్ లాంగ్వేజ్లో ఖరీఫ్ సీజన్ అని, శీతాకాలాన్ని రబీ సీజన్ అని, వేసవి కాలాన్ని జయద్ అని అంటారు. మనం ఇప్పుడు ఒక్కొక్క సీజన్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ముందుగా ఖరీఫ్ ఖరీఫ్ సీజన్. ఈ సీజన్లో అధికంగా వర్షాలు పడతాయి. అందువలన ఈ సీజన్లో పండించే పంటలను వర్షాకాల పంటలు లేదా వర్షాధార పంటలు అని కూడా అంటారు. ఇంకా ఖరీఫ్ సీజన్ యొక్క కాలాన్ని గమనించినట్లయితే జూన్ సెకండ్ ఫోర్ట్ నైట్ నుంచి మొదలయ్యి అక్టోబర్ ఫస్ట్ ఫోర్ట్ నైట్ వరకు ఉంటుంది. ఫోర్ట్ నైట్ అంటే పక్షము, పక్షము అనగా పదిహేను రోజులనే అర్థం. ఖరీఫ్ సీజన్లో పంటను పండించడానికి మే జూన్ నెలల్లో వ్యవసాయ పనులు మొదలుపెట్టి జూన్ జూలై నెలల్లో విత్తనాన్ని విత్తుకుంటారు. అక్టోబర్లో పంటను నూర్చడం ద్వారా ఈ ఖరీఫ్ సీజన్ అనేది ముగుస్తుంది. ఖరీఫ్ సీజన్లో పండించడానికి అనువైన పంటలను గమనించినట్లయితే వరి, జొన్న, మొక్కజొన్న, సజ్జ, వేరుశనగ, ప్రత్తి, సోయాబీన్, జనపనార మొదలైన పంటలను పండించవచ్చు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే మొక్కజొన్న, జొన్న, సజ్జ పంటలను రబీ సీజన్లో అధికంగా పండిస్తారు. ఈ సీజన్లో పండించే పంటలు ఎక్కువగా వర్షపాతంపై ఆధారపడి ఉంటాయి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే టాపిక్ రబీ సీజన్. ఈ సీజన్లో చలి అధికంగా ఉంటుంది. అందువలన ఈ సీజన్లో పండించే పంటలను శీతాకాల పంటలని అంటారు. ఈ సీజన్ యొక్క సమయాన్ని మనం గమనించినట్లయితే అక్టోబర్ సెకండ్ ఫోర్ట్ నైట్ నుంచి మొదలయ్యి ఫిబ్రవరి సెకండ్ ఫోర్ట్ నైట్ వరకు ఉంటుంది. అంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఉంటుంది. ఈ కాలంలో వర్షాలు తక్కువగా ఉంటాయి. అందువలన తక్కువ నీటిని వినియోగించుకుని పండే పంటలను ఎంచుకోవాలి.
ఈ కాలంలో పండించడానికి అనువైన పంటలను మనం గమనించి గమనించినట్లయితే మినుము, పెసర, మొక్కజొన్న, జొన్న, శనగ, బార్లీ, బఠానీ, గోధుమ మొదలైన పంటలను పండించవచ్చును. ఈ సీజన్కు సంబంధించిన వ్యవసాయ పనులు అక్టోబర్లో మొదలుపెట్టి ఫిబ్రవరి, మార్చ్ మధ్యలో పంటను నూర్చడం ద్వారా ఈ రబీ సీజన్ అనేది పూర్తవుతుంది. ఇక మిగిలింది జయద్ జయద్ సీజన్. ఈ సీజన్లో తక్కువ పంటకాలం గల పంటలను పండిస్తారు. ఈ సీజన్ యొక్క కాలాన్ని మనం గమనించినట్లయితే మార్చ్లో మొదలయ్యి జూన్ ఫస్ట్ ఫోర్ట్నైట్ వరకు ఉంటుంది. ఈ కాలంలో వర్షపాతం ఉండదు, ఉన్న చెదురు మదురుగా ఉంటుంది. అందువలన నీటి సదుపాయం ఉన్న ప్రదేశాల్లో ఈ కాలంలో మూడవ పంటగా కూరగాయలు, ఆకుకూరలు మరియు పుచ్చకాయలు వంటి పండిస్తూ అధిక లాభాలను పొందుతున్నారు. ఈ సీజన్లో పండించే పంటలను సమ్మర్ క్రాప్స్ అని కూడా అంటారు. భూగర్భ జలాలు తగ్గిపోవటం, వర్షాలు సకాలంలో కురవకపోవటం, వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల వలన పంటలు పండించే కాలాల్లో కూడా మార్పు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా పంటలు పండించే కాలాలు మరియు కాలాలకు అనువైన పంటల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పంటను పండించడానికి మరియు పంట ఎదుగుదలకు ఎంతగానో అవసరమైన నీటి గురించి, మన దేశంలో ఉన్న వివిధ నీటి వసతుల గురించి, నీటి వనరులు తిరిగి సమకూర్చే ఋతుపవనాలకు సంబంధించిన మరిన్ని విషయాలతో మరొక లాంగ్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.